గత సంవత్సరం భూపాలపల్లి పట్టణంలోని పాత ఎర్ర చెరువులో గుడిసెలు వేసుకున్న పేదలందరికీ ఇంటి నెంబర్లు కేటాయించి మంచినీటి సౌకర్యం కల్పించాలని ప్రజా సంఘాల జిల్లా కమిటీ నాయకులు మున్సిపల్ అధికారులను డిమాండ్ చేశారు. బుధవారం గుడిసెవాసులతో కలిసి ప్రజా సంఘాల నాయకులు పట్టణంలోని సిఐటియు కార్యాలయం నుంచి మున్సిపాలిటీ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. అనంతరం వారితో కలిసి కార్యాలయం ముందు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా కమిషనర్కు వినతిపత్రం అందజేసి సమస్యలు పరిష్కరించాలని కోరారు. అనంతరం నాయకులు మాట్లాడారు.
ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేసి కమిషనర్ గారికి గారికి వినతి పత్రం ఇవ్వటం అనేది జరిగింది. పేదలంతా ఆవేదనతో, ఆక్రోశంతో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. జిల్లా కేంద్రంలో పాత ఎర్ర చెరువు సర్వే నెంబరు రెండు వందల ఎనభై, రెండు వందల ఎనభై ఒకటి, రెండు వందల ఎనభై రెండు, రెండు వందల ఎనభై మూడు, రెండు వందల ఎనభై నాలుగు, రెండు వందల ఎనభై ఐదు, రెండు వందల ఎనభై ఆరు నెంబర్లు సంవత్సర కాలంగా పేదలంతా గుడిసెలేసుకొని నివాసం ఉంటా ఉన్నారు. పాములు గరిచినాయి, తేళ్లు గరిచినాయి, అనేక రకాల బాధలు పడతా ఉన్నారు. ఇక్కడ మన మున్సిపాలిటీ పాలకపక్షం ఏదన్నా పెళ్లిలైనా అంత్యక్రియలు ఏమన్నా అయినా అందరికీ మంచినీటి సౌకర్యం కల్పించే అటువంటి పాలకపక్షం ఇక్కడ గుడిసెలేసుకున్నటువంటి పేదలంతా, మరి నిరుపేదలు వీళ్ళంతా ఆ పాత ఎర్ర చెరువులో నివాసం ఉండే అటువంటి పేదలందరికీ మంచినీటి సౌకర్యం కల్పించాలనే అటువంటి డిమాండ్ మేరకు ఈరోజు వినతి పత్రం ఇవ్వటం అనేది జరిగింది. అదేవిధంగా సంవత్సర కాలంగా నివసించే అటువంటి పేదలందరికీ ఇంటి నెంబర్లు కేటాయించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేయటం అనేది జరిగింది. దీనికి తోడు నవంబర్ నెలలో డబుల్ బెడ్రూమ్ ఫేజ్ టూ కింద ఐదు వందల నలభై రెండు మందికి డబుల్ బెడ్రూములు కేటాయించిండ్రు. ఎన్నికలు అయిపోయినాయి. ఆ తర్వాత రీసర్వే పేరుతోని లబ్ధిదారులందరూ ఇబ్బంది పడే అటువంటి పరిస్థితి ఉంది. ఎవరి మీదనైతే ఆరోపణలు వచ్చినాయో ఆరోపణలు వచ్చినటువంటి డబుల్ బెడ్రూములు అక్రమంగా పొందినటువంటి వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళ పేర్లను రద్దు చేసి మిగతా పేదలందరికీ వెంటనే అలాట్మెంట్ లెటర్ ఇవ్వాలనే అటువంటి డిమాండ్ కూడా ఇందులో చేయటం అనేది జరుగుతుంది. ఇవాళ మొదటిది ఈ కార్యక్రమం. ఇవాళ సానుకూలంగా కమిషనర్ గారికి వినతి పత్రం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇవ్వటం అనేది జరిగింది. కమిషనర్ గారు పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పి మాట ఇచ్చిండ్రు. వారు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే పెద్ద ఎత్తున మా ఆందోళన పోరాటాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా పాలకపక్షాన్ని హెచ్చరిస్తాము.